ఛానలుకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చాలామంది తెలుగు ప్రజల మనసుల్లో నాటుకుపోయిన ఒక అద్భుతమైన భావన, పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి గారి కాలజ్ఞానం గురించి. ఈ పేరు వినగానే మనకు గుర్తుకు వచ్చే మొదటి విషయం, ఎన్ని అద్భుతమైన వచనాలు ఆయన చేశారు, శతాబ్దాల క్రితమే భవిష్యత్తు చెప్పి వెళ్లిపోయారని. అంటే ఆయన వాక్యాలు, ఆయన చూపిన జ్ఞానం ఇప్పటికీ మనలో చర్చకు వస్తూనే ఉంది. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఆయన కాలజ్ఞానం ఎందుకు ప్రసిద్ధి చెందింది, ఆ గ్రంథం ఏం చెబుతుంది, మరియు ముఖ్యంగా ఆయన చెప్పినట్లు 2025 చివరిలో జరిగే 3 సంఘటనలు ఏంటి? ఈ వివరాలన్నీ కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామిగారు ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలోని బనగానిపల్లి దగ్గర ఉన్న కటకాయపల్లి గ్రామంలో జన్మించారు. చిన్నప్పటి నుంచే ఆయనకు అసాధారణమైన జ్ఞానం ఉండేది. ఆయన ఒక యోగి, తాత్వికుడు మరియు భవిష్యవక్త. ఆయన రాసిన పుస్తకం పేరే కాలజ్ఞానం. అంటే కాలం గురించి జ్ఞానం. అంటే భవిష్యత్తులో ఏం జరగబోతుందో, సమాజం ఎలా మారబోతుందో, ప్రపంచం ఎలా తిరగబోతుందో ఆయన తన వచనాల్లో ముందుగానే చెప్పారు. ఆయన చెప్పిన మాటల్లో చాలా వరకు ఇప్పటి సమాజంలో జరుగుతున్న పరిస్థితులతో పోలిస్తే ఆశ్చర్యంగా సరిపోతాయి. ఉదాహరణకి, విధవలు వెండి దుస్తులు ధరించి సంబరాలు చేసుకుంటారు అన్న వాక్యం అంటే సాంప్రదాయాలు మారిపోతాయని సూచించింది. వివాహాలు డబ్బు మీద ఆధారపడతాయి అన్నది నేటి కట్న వ్యవస్థను గుర్తుచేస్తుంది. అంటే ఆయన చెప్పిన భవిష్యవాణులు నిజానికి మన కాలంలో జరిగే మార్పులకే ప్రతిబింబం. కాలజ్ఞానంలో ఆయన సమాజం మారే విధానం గురించి కూడా చెప్పారు. మతాలు కలిసిపోతాయి, పెద్దవారు చిన్నవారిని చూసి భయపడతారు, సత్యం విలువ కోల్పోతుంది. ఇటువంటి వాక్యాలు ఉన్నాయి. ఇవి నేటి కాలానికి సరిగ్గా సరిపోతాయి. అలాగే వీరబ్రహ్మంగారు భాషను చాలా సాధారణంగా ఉపయోగించారు. అందుకే ఆయన వచనాలు చదివినవారు వాటిలో ఉన్న అర్థాన్ని సులభంగా గ్రహించగలుగుతారు. కాలజ్ఞానం పూర్తిగా చదవటానికి ఇంతవరకు ఎవరూ సాధించలేదని అంటారు. ఎందుకంటే కొంత భాగం రహస్యంగా ఉందని, అది సరైన సమయం వచ్చినప్పుడు మాత్రమే బయటపడుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఇదే కారణంగా ఆ గ్రంథం చుట్టూ ఒక మాయాజాలం ఏర్పడింది. ఈ విధంగా బ్రహ్మంగారి కాలజ్ఞానానికి ఎంతో ప్రసిద్ధి ఏర్పడింది. అయితే వీరబ్రహ్మంగారి వచనాలను బట్టి 2025 చివర్లో జరగబోయే 3 ప్రధానమైన సంఘటనలు ఏవో చూద్దాం. దాంట్లో మొదటిది సామాజిక రాజకీయ పెద్ద మార్పు. కాలజ్ఞానంలో ఆయన ఏం చెప్పారంటే, ఉత్తరంలో కల్లోలం, దక్షిణంలో కలత, మధ్యలో మార్పు అని. ఈ వాక్యం ఒక పెద్ద రాజకీయ లేదా సామాజిక మార్పును సూచిస్తుంది. 2025 చివరిలో భారత్లో ప్రాంతాల మధ్య విభేదాలు, ప్రజల మధ్య అసహనం మరియు పాలనా వ్యవస్థలో కొత్త రూపం రావచ్చని విశ్వసిస్తారు. దీని గురించి కొంతమంది ఏం చెబుతున్నారంటే, రాజకీయ మార్పు అంటే ప్రభుత్వం లేదా రాజ్యాంగంలో పెద్ద మార్పు రావచ్చు. ప్రాంతీయ కలహాలు అంటే రాష్ట్రాల మధ్య నీరు, వనరుల మీద తగాదాలు పెరగటం. సామాజిక ఒత్తిళ్లు అంటే కుల మతాల ఆధారంగా విభేదాలు పెరగటం. అయితే వీటిని జాగ్రత్తగా ఉండమనే హెచ్చరికగా చూడాలి. వీరబ్రహ్మంగారి ఉద్దేశం ప్రజలు కలిసి ఉండాలని, మతం లేదా ప్రాంతం పేరుతో విభజించుకోవద్దని చెప్పటమే. ఇక రెండవ సంఘటన ఏమిటి అంటే ప్రకృతి వైపరీత్యం, నీటితో సంబంధం ఉన్న విపత్తు. కాలజ్ఞానంలో ఆయన ఒక వచనం చెప్పారు. నీటి లోకమంతా నాశనం చేసెద్దురు, భూమి తల్లి కేకలు వేస్తుందని. ఈ వాక్యం ప్రకృతి వైపరీత్యాన్ని సూచిస్తుంది. 2025 చివరిలో ఒక పెద్ద వరద, తుఫాను లేదా వాతావరణ సంబంధిత విపత్తు జరగవచ్చని ఈ వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇది మనకు ఒక సందేశాన్ని కూడా ఇస్తుంది. పర్యావరణాన్ని రక్షించాలి, మొక్కలను నాటాలి, ప్రకృతిని గౌరవించాలని. ప్రకృతిని అవమానిస్తే దాని ప్రతిస్పందన తీవ్రంగా ఉంటుందని ఆయన శతాబ్దాల క్రితమే హెచ్చరించారు. ఇక మూడవ సంఘటన ఏమిటంటే ఆధ్యాత్మిక పరిణామం, ఒక మహానుభావుడి ఆవిర్భావం. కాలజ్ఞానంలో అత్యంత ప్రసిద్ధమైన వచనం ఇది. వీరభోగ వసంతరాయుడు వచ్చును, ధర్మాన్ని పునరుద్ధరిస్తాడు అని. ఈ వాక్యాన్ని చాలామంది చాలా రకాలుగా అర్థం చేసుకుంటారు. భవిష్యత్తులో ఒక మహాత్ముడు, ఒక ఆధ్యాత్మిక నాయకుడు ధర్మాన్ని తిరిగి స్థాపిస్తాడు. ఈ ఆధ్యాత్మిక శక్తి ద్వారా సమాజంలో మానవతా విలువలు తిరిగి వస్తాయి. కొంతమంది దీన్ని వసంతరాయుడి అవతారం అని కూడా పిలుస్తారు. 2025 చివరిలో కానీ లేదా ఆ తర్వాత కాలంలో కానీ ఆ ధార్మిక మార్పు మొదలవుతుందనే నమ్మకం కూడా ఉంది. అయితే ఇప్పుడొక ప్రశ్న వస్తుంది, ఈ మూడు సంఘటనలు ఖచ్చితంగా జరుగుతాయా అని. దానికి సమాధానం భవిష్యవాణులు ఖచ్చితంగా అని కాదు, కానీ సూచనగా తీసుకోవాలి. వీర బ్రహ్మంగారి ఉద్దేశం భయం కలిగించటం కాదు, మనం మన జీవితంలో జాగ్రత్తగా ఉండి సత్యం, ధర్మం, ప్రేమతో నడవాలని చెప్పటమే. ఆయన వాక్యాలు మనకు చైతన్యం ఇచ్చే మార్గదర్శకాలు. అవి మనకు జీవితంలో నైతిక విలువలు ఎంత ముఖ్యమో గుర్తు చేస్తాయి. ముఖ్యంగా వీర బ్రహ్మంగారి బోధనల సారాంశం ఏమిటంటే, ధర్మమే మన బలం. అంటే ఎన్ని కష్టాలు వచ్చినా సత్యం మరియు న్యాయ మార్గాన్ని విడవకూడదని. ప్రకృతిని రక్షించండి. ప్రకృతిని గౌరవించటం అంటే దేవుణ్ణి గౌరవించటం. మానవతా విలువలు పెంపొందించండి అని. మతం, కులం కన్నా, ధనం కన్నా మనస్సు గొప్పది అని. సమయాన్ని గౌరవించండి. కాలం ఎవరికీ ఆగదు. కాబట్టి మన పనులు మనం సమయానికి చేయాలి. భక్తితో జీవించండని. భక్తి అంటే దేవుణ్ణి చూసి భయపడటం కాదు, దేవుణ్ణి ప్రేమించటం.
అయితే వీరబ్రహ్మంగారి కాలజ్ఞానం ఒక అద్భుతమైన అద్దం లాంటిది. దాని ద్వారా మనం మన సమాజాన్ని, మన మనసును, మన ప్రవర్తనను చూసుకోవచ్చు. 2025 చివరిలో ఆయన చెప్పినట్లు ఏవైనా సంఘటనలు జరిగినా అవి మనకు ఒక పాఠం నేర్పించటానికే. అవన్నీ మనల్ని మరింత జాగ్రత్తగా మానవత్వంతో ముందుకు నడిపించే పాఠాలే. ధర్మం మళ్లీ వెలుగులోకి వస్తుంది. మానవుడు మళ్లీ మానవత్వాన్ని గుర్తు చేసుకుంటాడు. అదే నిజమైన కాలజ్ఞానం యొక్క అర్థం. చాలామంది కాలజ్ఞానం అంటే భవిష్యత్తు చెప్పిన గ్రంథం అని మాత్రమే అనుకుంటారు. కానీ నిజానికి అది భవిష్యవాణుల కంటే ఎక్కువ. అది ఒక జీవన విధానం, ఒక సూక్ష్మమైన ఆధ్యాత్మిక శాస్త్రం. వీరబ్రహ్మంగారు కాలజ్ఞానం ద్వారా మనకు చెప్పాలనుకున్నది, కాలం మారుతుంది, మనుషులు మారతారు, కాని ధర్మం మాత్రం ఎప్పుడూ నిలబడాలని. అంటే భవిష్యత్తు భయపెట్టటానికి కాదు, మనం సరైన దారిలో నడవటానికి అని ఆయన ఉద్దేశం. కాలం ఒక చక్రంలా తిరుగుతుంది. అది ఆగదు, వెనక్కి వెళ్లదు, కాని తిరిగి అదే స్థితిని తాకుతుంది. ఈ సూత్రాన్ని వీరబ్రహ్మంగారు అద్భుతంగా చెప్పారు. కాలమునకు అల్లుడు లేడయ్యా, ధర్మం తప్పితే దాని పాలవుతావు అని. ఈ ఒక్క వాక్యమే ఆయన తాత్విక దృష్టిని తెలియజేస్తుంది. కాలం ఎవరికోసం ఆగదు. అందుకే ప్రతి మనిషి తన పుణ్య పాప ఫలితాలను అనుభవించాల్సిందే. ఇది మనకు ఒక హెచ్చరిక కూడా. న్యాయబద్ధంగా జీవించకపోతే కాలం మనల్ని పరీక్షిస్తుంది. ఇప్పటి ప్రపంచం వేగంగా మారుతుంది. సాంకేతికత పెరిగింది, కానీ మనసుల్లో కలత కూడా పెరిగింది. ఈ పరిస్థితిని వీరబ్రహ్మంగారు శతాబ్దాల క్రితమే ధర్మహీన యుగంగా పేర్కొన్నారు. 2025 సమయానికి ఆయన చెప్పిన సంఘటనలు నిజంగా జరిగినా లేకపోతే సూచనలుగానే ఉన్నా ఆ భావం మాత్రం స్పష్టంగా ఉంది. అది ఏమిటంటే, మానవుడు మళ్లీ మానవత్వం వైపు తిరగాలి. ఇది అత్యంత ముఖ్యమైన బోధ. పెద్ద ప్రకృతి విపత్తులు, రాజకీయ మార్పులు ఇవన్నీ కేవలం సంకేతాలు మాత్రమే. మన జీవన విలువలు తరుగుతున్నప్పుడు ప్రకృతి, కాలం, సమాజం మనకు సంకేతాలు ఇస్తాయి. ఆయన కాలజ్ఞానంలో ఏం చెప్పారంటే, మనసు మారక మానవుడు మారడు, మానవుడు మారక యుగం మారదు అని. ఇది చాలా సత్యమైన మాట. మనసులో ఉన్న లోభం, ఈర్ష్య, ద్వేషం, మోసం ఇవన్నీ తొలగించకపోతే కొత్త యుగం ఎప్పటికీ రాదు. మనం ఏ శతాబ్దంలో ఉన్నా సత్యం, ధర్మం, ప్రేమ, దయ ఇవే మన బలం. అందుకే ఆయన కలియుగ అంతం అంటే ప్రపంచ నాశనం అని కాదు, మన దుష్ట స్వభావం అంతమవటం అని అర్థం చేసుకోవాలి. 2025 తర్వాత ఒక కొత్త ఆధ్యాత్మిక ప్రవాహం మొదలవుతుందని ఆయన వచనాలు సూచిస్తున్నాయి. అది దేవుడు కొత్త రూపంలో అవతరించటమే కాదు, ప్రతి మనిషిలోని దైవత్వం మేల్కొనటం అని కూడా అర్థం. చూశారు కదండి, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానానికి ఎందుకు అంతటి విశిష్టత ఉంది, అలాగే 2025 చివరిలో జరగబోయే 3 సంఘటనలు ఏంటి, ఈ పూర్తి వివరాల గురించి తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.